పార్టీకి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ గారు మాట్లాడటం జరిగిందో ఆ ఛానల్లో, ఆ అంశాలను, ఏ అంశాలను మాట్లాడిందో అవి డీటెయిల్గా అనేది ఎలక్షన్ కమిషన్ అనేది పంపించడం జరిగింది. ఆ క్లిప్పింగ్ను కూడా, ఆ పార్ట్ ఆఫ్ క్లిప్పింగ్ను కూడా పంపించడం జరిగింది. దాన్ని మళ్ళీ ప్రసారం చేయకుండా నిషేధం విధించాలనే మాట కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున ఎలక్షన్ కమిషన్ను కోరడం జరుగుతుందన్న మాట మనం చేస్తా ఉన్నాం. ఈ విషయం ఆల్రెడీ ఇప్పుడే ఎలక్షన్ కమిషన్కు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సిఓ వికాస్ రాజ్ గారికి కూడా మధ్యాహ్నం 12:30కు నేను కలిసినప్పుడు వారి వేరే అంశాలతో పాటు ఈ అంశంపై కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగిందని మాట కూడా మనం చేస్తూ ఉన్నాను. అందులో వారు ఏమన్నారంటే, ఇప్పుడు election code of model code of కండక్ట్లో క్లియర్గా ఒక అంశం మెన్షన్ చేస్తుంది. No party or candidate shall include in any activity which may aggravate existing differences or create mutual hatred or cause tension between different castes and communities, religious or linguistic అని స్పష్టంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో, జనరల్ కండక్ట్లో ఫస్ట్ పాయింట్ ఈ పాయింట్ ఉందన్న మాట కూడా మీకు మనం చేస్తూ ఉన్నాను. నరేంద్ర మోడీ గారు రామ మందిరం గురించి ప్రశ్నించినప్పుడు ఆయన ఏం చెప్పడం జరిగిందంటే, మొదటి నుంచి ఈ అంశాన్ని అనేది పరిశీలించాలి. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ అంశం ఉంది. పరోక్షంగా కాంగ్రెస్ ప్రస్తావిస్తూ వీరు ఈ అంశాన్ని అనేది రిజాల్వ్ చేయదలుచుకోలేదు, పరిష్కరించదలుచుకోలేదు. ఎందుకంటే దీన్ని ఓటు బ్యాంక్ రాజకీయానికి వాడుకోవడానికి అనేది పరిష్కరించదలుచుకోలేదు. అందుకే వారనేది అప్పట్లోనే వారి గిట్ట దశాబ్దాల క్రితమే కోర్టులో పరిష్కరించుకుంటే పూనుకుంటే అప్పుడే రిజాల్వ్ అయిపోయేది మాట అని చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇంకో విషయం చెప్పింది.
ఇప్పుడు అనేది కోర్టులో అనేది జడ్జిమెంట్ ఇచ్చే తరుణంలో జడ్జిమెంట్ రాకుండా చేసే ప్రయత్నం చేశారనే అలిగేషన్ ఆయన కాంగ్రెస్ మీద చేయటం జరిగింది. అది పూర్తిగా వాస్తవ విరుద్ధమైన మాట మేము మనం చేస్తూ ఉంటాం. అసలు రామజన్మభూమి ఉన్నటువంటి అప్పట్లో బాబ్రీ మసీదు యొక్క ఆ తలుపులు తెరిచింది ఎవరు? ఆ తాళాలు తీసింది ఎవరు? కాంగ్రెస్ హయాంలో, కాంగ్రెస్ సర్కారులో అప్పట్లో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు తాళాలు తెరిచింది కదా, ఇది వాస్తవం కాదా? ఆ వాస్తవాలనేది మరచనేది ఈరోజు అనేది కాంగ్రెస్ ఒక మతం ప్రజలను కాంగ్రెస్కు వ్యతిరేకంగా మలచడానికి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ప్రజలు నమ్మరనే మాట కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.